ఇవన్నీ మర్చిపోవాలి ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్.
ఇచ్చినప్పుడు తీసుకోండి.
హ్మ్.
అది
అంటే ఒక బిగ్ ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉందని అనుకుంటున్నారా? లేదంటే ఏదో అంటారు కదా! అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం బెటర్, ముందే చెప్పేస్తే అయిపోద్ది అని చెప్పి ఆయన ఆ ప్రకటన చేశారు.
లేదు లేదు, నే నాకు తెలిసి ఇవన్నీ ఇస్తారు, ఐదేళ్లలో ఇస్తారు.
అదే లేట్ అవుతది. హుహు. హ్మ్.
ఇప్పుడే ఇస్తాను అనలేదు కదా, ఐదేళ్లలో ఇస్తారు.
హ్మ్. హ్మ్. అంటే అప్పట్లో లాస్ట్ టైమ్ పసుపు కుంకాల పేరుతో పదివేలు ఎలా ఏసారు ఎన్నికలకు ముందు?
అప్పటికి అది చివరిలో ఏదన్నా చేయించామో, ఈలోపు ఆరు నెలలకు ఒకటి చొప్పున, మూడు నెలలకు ఒకటి చొప్పున ఇవ్వచ్చు.
హ్మ్. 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 ఆర్థిక పరిస్థితి బాలేదని చెప్పి చేతులెత్తేస్తున్నారని అనుకోవాలా? మొన్నటి వరకు నేనొస్తే సంపద సృష్టిస్తానని చెప్పిన మనిషి, ఇప్పుడు కష్టమని చెప్పడం అది రాజకీయ కోణంలో ఎలా చూడాలి?
మన పాత డిబేట్లో నేను ఎప్పుడో చెప్పా, చంద్రబాబు గారు వచ్చినా అవి చేయలేడు, అయితే సగం మందిని అప్పుడు ఆయన అప్పుడు ఎట్లా అంటాడు?
హ్మ్. అంటే ఈ మాట మొన్నటి వరకు అనలేదు కదా ఆయన. నేను అందుకని. స ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి ఆర్థిక పరిస్థితి బాలేనందువల్ల మాకు భయమేస్తుంది ముందుకెళ్ళలేము అన్న మాట అప్పుడు అనలేదు కదా!
నేను ఆ ముక్క అప్పుడే అన్నా, నేను అప్పుడు మన డిబేట్లోనే చెప్పా, ఆయన శ్వేతపత్రం అని బిగించేస్తాడు, ఒక పది నెల రోజుల పాటు ఆ శ్వేతపత్రాల మీద చర్చ జరుపుతారు, ఆ తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా అయిపోయింది అంటారు, అందుకని నిదానంగా అవుతుంది అంటారు, డెడ్ లైన్ ఇవ్వలేదు ఎట్లాగూ.
హ్మ్. ఇవ్వలేదు. హ్మ్.
ఇప్పుడు వంద రోజులు అన్నటువంటి రేవంత్ అవి ఇవ్వక ఇదిగో పెన్షన్ నేను ఇచ్చేస్తున్నాను కదా, రైతు రుణమాఫీ ఇది చెప్తున్నాడు.
కాంగ్రెస్. హ్మ్. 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 హ్మ్.
అన్నీ కలిపి వంద రోజులు అని కదా చెప్పింది, కానీ దబాయించేస్తున్నాడు లేదా?
అవును. హ్మ్. అదే గదా!
అట్లాగే వీళ్ళ దబాయింపు కూడా, బస్సులు ఫ్రీగా ఇచ్చాంగా, సిగ్గుండద్దా మాట అడగడానికి, ఏ అన్న క్యాంటీన్లు ఫ్రీగా పెట్టాంగా, సిగ్గుండదు.
హ్మ్.